మంత్రులు బట్టి విక్రమార్క, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు సోమవారం కిన్నెరసాని పర్యాటక కేంద్రాన్ని సందర్శించారు. టూరిజం వారు ఏర్పాటు చేసిన బోటులో కిన్నెరసాని ప్రాజెక్టులో షికారు చేసిన అనంతరం మంత్రులు బోటులో భోజనాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలను యూనిట్లు తీసుకుని హాలండ్ తరహా అభివృద్ధి చేయిస్తామన్నారు. పర్యాటక అభివృద్ధి ద్వారా రాష్ట్ర ఆదాయాలు పెరిగేలా ప్రణాళికలు రూపొందిస్తామని, చిన్న దేశాలు అదేవిధంగా అమెరికా లాంటి పాశ్చాత్య దేశాలు టూరిజం ద్వారా అభివృద్ధి చెందడానికి దోహదపడ్డాయని తెలిపారు. కిన్నెరసానికి జలాశయం ప్రకృతి ఇచ్చిన వరమని, అలాంటి వరాన్ని సద్వినియోగం చేసుకుని పర్యాటకులకు వసతులు కల్పించే దిశగా తమ వంతు కృషి చేస్తామని అన్నారు.
బోట్లో అంటారు కదా, మరి అక్కడ అంటావు ఇక్కడ అంటావు నువ్వు ఇక్కడ నడిచే.
ఎవరికి లేదు సార్.
డీడీ న్యూస్ అక్కడే ఉంటుంది బయట.
మాత్రమే ఓన్లీ మాట ఇక్కడ కాదు.
బాబు డీడీ న్యూస్ తీసుకుని వచ్చి అక్కడే ఉంటుంది బయట.
మాత్రమే ఓన్లీ మాట ఇక్కడ కాదు.
అట్లయితే రాదు.
ఈ లోగోలే సార్.
మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ వెనక్కిపోతాను.
ఇక్కడ ఈ కిన్నెరసాని, కిన్నెర స్వామి, కిన్నెరసాని సంబంధించి నిజంగా చూస్తే అంటే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం, ఐలాండ్స్ అంటే ఒక ప్రత్యేకత సంతరించుకుంది.
ఎన్టీవీ కొద్దిగా కింద
ఒకవైపున పెద్ద జలాశయం, అంటే సుమారుగా 8 TMC reservoir, చుట్టూ కూడా కొండలు, అటవీ ప్రాంతం, పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం.
అన్న కొంచెం దీనిపై ఎన్టీవీ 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 కొద్దిగా చేయి పైకి అన్న, కొద్దిగా చేయండి పైకి.
ఇవ్వటం జరిగింది. అందులో పక్కన అంటే ఇది వాటర్ బాడీ సెపరేట్గా ఇది ఉంటుంది. దీని ప్రక్కనే మనకి డీర్ పార్క్ ఉంది. ఆ డీర్ పార్క్ని ఎక్స్టెండ్ చేస్తే ఒక 500 ఎకరాలు మన రాష్ట్రంలోనే జూ పార్కు అంత పెద్దది ఉండదు, అంత గొప్ప పార్క్ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి వారికి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అదే పద్ధతుల్లో దాంతోపాటు సరే వాళ్ళు సాధ్యాసాధ్యాల పరిశీలన చేస్తారు.
పైకి లేపండి. కదిలి కదిలి
సస్పెన్షన్ బ్రిడ్జ్ అని అంటే మన లక్కవరం మోడల్గా చేస్తే బాగుంటుందని అది కూడా ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ట్రెక్కింగ్కి సంబంధించినటువంటి ఏర్పాటు కూడా చేయాలని, ట్రెక్కింగ్ అంటే 1 కిలోమీటర్ వరకు అవకాశం ఉంటుంది, సఫారీతో కూడినటువంటిది ఏర్పాటు చేయాలని చెప్పి అది కూడా వారిని కోరటం జరిగింది. దీంతో పాటు ట్రెక్కింగు ఇవన్నిటితో పాటు అక్కడ మణుగూరు వరకు కారిడార్ సౌకర్యం ఏర్పాటు చేస్తే అక్కడ హాట్ స్ప్రింగ్ అని సహజంగా వేడి నీళ్ళు వచ్చేటువంటి ప్లాంట్ ఉంది.
లంచ్
రాష్ట్ర టూరిజం ప్రమోషన్లో భాగంగా
అన్న కొద్దిగా పైకి పోయి
పర్యాటక శాఖ మాత్యులు మరియు ఎక్సైజ్ శాఖ సంబంధించిన మంత్రి గారు కూడా కిన్నెరసాని రావటం అనేది చాలా సంతోషించదగినటువంటి అంశం.
శివ పైకి పోయి శివ అన్న ఇదిగో రాజేష్
కిన్నెరసాని అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. ఇది కావ్యాల్లో, అనేక గ్రంథాల్లో కూడా ఈ కిన్నెరసాని పేరుని ప్రస్తావించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
కొద్దిగా వెనక్కి రా, బాడీ పెట్టు. శివ శివ పైకను
ఈ కిన్నెరసాని పరిసర ప్రాంతాలన్నీ కూడా మంచి మంచి ఐలాండ్స్తో, చుట్టూ అడవితో, మధ్యలో నీళ్లతో ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉన్నది కాబట్టి దీన్ని టూరిజం స్పాట్గా బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
రాజేష్ కొద్ది కింద గొప్పలు కొద్దిగా పక్కకి.
కాబట్టి టూరిజం మంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ ఎక్స్ప్లోర్ చేయడానికి కోసం ఈరోజు ప్రత్యేకంగా శాసనసభ్యుల్ని మమ్మల్ని అందరిని తీసుకుని ఇక్కడికి వచ్చారు.
ఇది బాగానే ఉంది.
ఇక్కడ ఇప్పుడే అన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది.
తలకాయ పెట్టు.
సంబంధిత శాఖలన్నింటినీ ఇరిగేషన్, ఫారెస్ట్, ఎనర్జీ, తర్వాత టూరిజం, ఇతర
శివ శివ.